మనం అలసిపోయినప్పుడు మనలోని అత్యంత అంతర్గత తలంపులు బయటకు వస్తాయి. మన జీవితాన్ని నడిపించుచున్న లోతైన తలంపులు బయటకు వస్తాయి. కొన్ని సమయాల్లో ఈ దాచబడిన తలంపులు మన జీవితాన్ని నడిపించు సూత్రాలుగా తయారవుతాయి. అప్పుడు మనము ఒక ప్రవాహములో పట్టబడిన పడవ వలె కొట్టుకుపోతాం. మనిషి యొక్క తలంపులు అతన్ని ఎక్కడికైనా తీసుకుని వెళ్ళవచ్చు. అవి దేవుని యొక్క తలంపులైతే అవి నిన్ను సరిగా నడిపించును. దేవునికి చెందని ఏ తలంపునైన్ను మనము అనుమతించరాదు. దేవుని వాక్యము మన తలంపులను పరిశోధించుటకు శక్తి కలిగి ఉన్నది. నీ జీవితమంతా నీ తలంపుల మీద ఆధారపడి ఉన్నది. ఒక కళాశాల బాలికలు స్నానం చేయుటకు ఒక నదికి వెళ్ళారు. అప్పుడు ఒక ప్రవాహము వారిలో కొందరిని లాక్కొని పోయింది. వారు మునిగిపోయారు. తలంపులు ఆ విధంగానే ఉంటాయి. దేవునికి చెందని ఒక్క తలంపు కూడా నీ హృదయంలో ఉంచుకొనకూడదు. కొన్ని స్వార్థపరమైన తలంపులు, ద్వేషపూరితమైన తలంపులు వచ్చి మనలో నివాసం ఏర్పరచుకుంటాయి. పరీక్షించకుండా మనం వాటిని అనుమతించే అవకాశమున్నది. మనము మన తలంపులను దేవుని సేవకుల ఎదుట వ్యక్తపరచుట మంచిది. గాలము ఎట్లు వేయాలో సాతాను ఎరిగి ఉన్నాడు. మన తలంపులు దేవుని గూర్చిన తలంపులు అయినట్లయితే అవి సరిగా నడిపించును. ప్రతి నిజమైన పరిశుద్ధుడు దేవుని యొక్క తలంపులకు తనను తాను లోబర్చుకొనువాడై ఉండును. 143వ కీర్తన 10వ వచనములో, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ సమభూమిగల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. తిరిగి జన్మించినప్పుడు మనము దేవుని ఆత్మను పొందుకుంటాము. పరిశుద్ధుడైన పౌలు తన జీవితంలో దేవుని ఆత్మ ప్రభావం తగ్గిపోవుటకు ఎన్నడూ అనుమతించలేదు. అతడేకాంతముగా వెళ్ళి దేవుని ఆత్మ మరియు దేవుని తలంపులు తనలో నివసించుటకు అనుమతించాడు. ఒకడు తిరిగి జన్మించిన వెంటనే దేవుని వాక్య ధ్యానమునకు ఇవ్వవలసిన సమయాన్ని అతడు ఇవ్వవలసియున్నాడు. అప్పుడు తప్పైన తలంపులన్నీ అతనిలో నుండి తొలగించబడును. నేను ఎవరినైనా సరిచేయనప్పుడు దేవుని ఆత్మ వారిని శ్రేష్టమైన వారిగా చేయవలెను అనే కోరికతో మాత్రమే వారిని సరిచేస్తాను. వారు నా శిష్యులుగా ఉండాలని నేనెన్నడూ కోరను.
చాలా తలంపులు మన కుటుంబాల నుండి మరియు బంధువుల నుండి మనలోనికి వస్తాయి. అవి దేవునికి చెందినవి కావు. మనలను నిత్య మార్గములో దేవుడు మాత్రమే నడిపించును. నీవు మహోన్నతుడైన దేవుని సేవకుడవు. ఏ విషయంలోనైనా దేవుని చిత్తమును అడగకుండా నీవు ఇతరులకు వాగ్దానము ఇవ్వకూడదు. సామెతల గ్రంథము 6వ అధ్యాయం 3వ వచనములో ఏం రాయబడి ఉందంటే, నా కుమారుడా, నీ చెలికాని చేత చిక్కుబడితివి, నీవు త్వరపడి వెళ్ళి విడిచిపెట్టుమని నీ చెలికాన్ని బలవంతము చేయుము, ఇలాగు చేసి తప్పించుకునుము. మీలో ప్రతి ఒక్కరికి దేవుడు ఒక మార్గమును మరియు ఒక గమ్యాన్ని కలిగి ఉన్నాడు. మనము దీనులమై దేవుని నుండి వేరుగా ఉండకుండా ఉందాము. లూథర్ కష్టమైన పరిస్థితుల గుండా వెళ్ళవలసి వచ్చింది. మరణము అతని తల మీద వ్రేలాడుచున్నది గాని అతడు దేవుని తలంపుల నుండి ఎన్నడూ వేరై ఉండలేదు. మనము దేవుని తలంపుల ద్వారా నడిపించబడినప్పుడు దయ్యములన్నీ మన మీద దాడి చేయవచ్చు గాని మనం ఎన్నడూ పడిపోము. యెషయా గ్రంథము 52వ అధ్యాయం 12వ వచనాన్ని చూస్తే, మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు, యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలికాయును. దేవుడు నీ ముందు మరియు వెనుక ఉండును. దేవుని తలంపులు విశ్వాసమును స్థిరపరచును. యోనా చేప కడుపులో పశ్చాత్తాపడ్డాడు. నీవు మరణమునకు ఒక అంగుళము దూరములోనికి రావచ్చు గాని అక్కడ కూడా దేవుడు నిన్ను కాపాడతాడు. దేవుడు నీ కొరకు ఉద్దేశం కలిగి ఉన్నాడు, అది ఓడించబడకూడదు. ఎంతమంది తప్పైన ప్రవాహాల్లో కొట్టుకొని పోవుటకు తమ్మును తాము అనుమతించుకొనుచున్నారు. రాజైన సౌలు దుష్టమైన తలంపులను ఉద్దేశపూర్వకంగా అనుమతించుట ద్వారా నాశనం చేయబడినాడు. మనలను మనము దేవుని హస్తముల్లో పెట్టుకొందము. మన ప్రార్థనా సమయాలు నిజమైనవిగా ఉంచుకొందము. దేవుడు నిన్ను పైకెత్తి నిన్ను పవిత్రపరిచి తన ఉద్దేశము నెరవేరినట్లు నిన్ను చేయునుగాక.